కానీ ఇంద్రుడు మాత్రం అస్త్రోపదేశం చెయ్యకుండా కాసేపటిలో నా సారథి మాతలి నీకోసం ఒక రథాన్ని తీసుకొస్తాడు, దానిలో నువ్వు స్వర్గలోకానికి చేరుకోగలవు అని చెప్పి వెళ్ళిపోయాడు. దాని వెనక పరమార్థం ఏంటి? ఇంద్రుడు తలుచుకుంటే మొదటిసారి పరీక్షించడానికి వచ్చినప్పుడో లేదా రెండవసారి వచ్చినప్పుడో అర్జునుడికి వరం ఇవ్వొచ్చు కదా. అంతేకాదు, మనం సరిగ్గా ఆలోచిస్తే ఇంద్రుడు సొంత పుత్రుడైనా సరే అర్జునుడిని తనతో పాటే ఐరావతం మీద తీసుకెళ్లకుండా మాతలితో రమ్మని చెప్పాడు. అంతవరకు ఎందుకు, శివుడు కూడా అర్జునుడికి నేరుగా వచ్చి వరమివ్వలేదు. కిరాతుడి రూపంలో వచ్చి అది కూడా ద్వంద్వయుద్ధం చేసిన తరువాతే వరమిచ్చాడు. ఎందుకు? ఎందుకంటే అర్జునుడు స్వర్గానికి వెళ్ళాలి. అక్కడ దేవతల చేత మరణం లేని నివాత కవచులు అనే రాక్షసులను సంహరించాలి. కానీ తన మానవ శరీరంతో స్వర్గానికి వెళ్ళటం అసాధ్యం. కొన్ని ప్రత్యేక సందర్భాలలో మాత్రమే స్వర్గలోక ప్రవేశం సాధ్యమవుతుంది. హరిశ్చంద్రుడు ధర్మ